కేవలం 151రూ లకే 450 టీవీ చానల్స్, 25 OTT లు, బిఎస్ఎన్ఎల్ సూపర్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వాటి లైక్. 2026 ప్రారంభంలో బిఎస్ఎన్ఎల్ దేశవ్యాప్తంగా ఓ వైఫై అనగా సేవను ప్రారంభించడమే కాకుండా తన టీవీ బీటీవీ ఏదైతే ఇంటర్నెట్ టీవీ సర్వీస్తో కేబుల్ టీవీ రంగాన్ని షేక్ చేస్తుంది. ఎందుకంటే బీటీవీ అనేది 151 ప్లాన్ అయితే ఉందన్నమాట. ఇది ఒక అండ్ టు ప్యాక్ అనమాట, యాడ్ టు ప్యాక్ అనమాట. ఇక మెయిన్ రీఛార్జ్ ప్లాన్ అదనంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వ్యాలిడిటీ 30 రోజులు. 450కి సంబంధించి లైవ్ టీవీ ఛానల్స్ వీక్షించవచ్చు. ఇందులో వచ్చేసి ఓటీటీ సదుపాయం ఉంటుంది. సోనీ లైవ్, సన్ ఎన్ఎక్స్టీ, షిమార్, అదేవిధంగా లయన్స్ గేట్ ప్లే వంటి ప్రముఖ యాప్లతో పాటు ఈటీవీ విన్ను, ఆహా, టాలీవుడ్ ప్లే వంటి 25 ఓటీటీ ప్లాట్ఫామ్ ఉచితంగా అయితే యాక్సెస్ చేయవచ్చు. తక్కువ ధర ప్లాను బి టీవీ సేవల్లో కేవలం 25 మరియు 29 ధరలతో కూడిన చిన్న ప్యాక్లు అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. అంటే 251 స్పెషల్ ప్లాన్ కూడా ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్ తన 251 ప్లాన్ గడువు జనవరి 31 వరకు పొడిగించింది. ఇందులో లభించే ప్రయోజనాలు: వ్యాలిడిటీ 30 రోజులు, డేటా మొత్తం కూడా 100 జీబీ డేటా అనమాట. కాలింగ్ అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో మరియు రోజుకు 100 ఎస్ఎంఎస్లు అదనపు ప్రయోజనం. ఈ ప్లాన్ బీటీవీ చందా పూర్తి ఉచిత వైఫై అయితే అందిస్తుందన్నమాట. ఇక ఇందులో వచ్చేసి బిఎస్ఎన్ఎల్ ఓ వైఫై అంటే ఏమిటంటే, ఇకపైన బిఎస్ఎన్ఎల్ వినియోగదారులు మొబైల్ సిగ్నల్ లేని చోట కూడా వైఫై నెట్వర్క్ సాయంతో కాల్స్ అనేది మాట్లాడుకోవచ్చు. మెరుగైన కాలింగ్ అంటే ఇంటి లోపల లేదా బేస్మెంట్లో సిగ్నల్ తక్కువగా ఉన్నప్పుడు వైఫై కనెక్షన్ ఉంటే చాలు, క్లియర్ వాయిస్ కాల్స్ అనేది చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఎలా వాడాలంటే మీ స్మార్ట్ ఫోన్ సెట్టింగ్లో వైఫై కాలింగ్ ఆప్షన్ అయితే ఆన్ చేయాలి. మీ ఫోన్ ఏదైనా వైఫై, అదేవిధంగా హోమ్ బ్రాండ్ లేదా పబ్లిక్ వైఫైకి కనెక్ట్ అయి ఉంటే సిగ్నల్ లేకపోయినా కాల్స్ మరియు మెసేజ్కి అయితే వెళ్తాయి అన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట.